హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మస్తున్నారులే. అండ్ అందరికీ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏంటి రాముల వారి కళ్యాణము ఎక్కడా ఏంటి అనుకుంటున్నారా?
ఆంజనేయ స్వామికి
ఇండియాలో అయితే కాదండో, యుఎస్లో మన అట్లాంటాలో హనుమాన్ టెంపుల్లో ఈ రంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణాన్ని హనుమ హనుమంతుని వారి టెం గుడిలో జరుపుతూ ఉన్నారనమాట.
ఇల్లు చిన్నది కానీ కుటుంబం మొత్తం చాలా పెద్దది. Our Hanumanji house is very small, but he has a huge family in Alpharetta.
చూసారా ఎంతమంది జనముతో కన్నుల పండుగగా రాముల వారి కళ్యాణం జరుగుతూ ఉందో.
So not only in Alpharetta, in Atlanta, and there are many devotees, those who moved to other states, they also came and they are visiting Arkansas, Michigan, New Jersey, different, different places.
ఒక్కసారి ఆ రాముల వారి కళ్యాణం గురించి మన పూజారి వారు ఏమంటున్నారో మీరు కూడా వినేసేయండి.
They all came for Ramanavami itself. So our Hanumanji has a very big family. So we request everyone to stay back and see the beautiful Kalyanotsavam, and we'll try to conclude as quickly as possible. And please try to understand. And thanks to all the devotees. We'll continue this evening. Thank you. And uh, while Akshataropana is going on, we request all the Mutyala Talambralu sponsors.
రామానుజయతిం భజే. రాముల వారు శూర్పణఖ ముక్కు కోయించుకొని కూడా ఆ గొప్ప శ్లోకాన్ని పాడిందన్నమాట.
రాముల వారి కళ్యాణంలోనే మన ఆడవారు అంతా కలిసి ఆ కళ్యాణ మహోత్సవంలో ఆయనకు జోలపాటలు పాడుతూ అందరూ మైమర్చి ఇలా అయితే డ్యాన్సులతో బాగా ఆ దేవునికి ధన్యవాదాలు అయితే తెలుపుకున్నారనమాట. ఎంత చక్కగా ఆ ఆడవారంతా కలిసి ఒక చోట చేరి ఆ రాముల వారికి జోల పాడుతూ డ్యాన్సులు అయితే వేసేస్తూ ఉన్నారు. మీరు కూడా ఇలా ఆ రాముల వారి కళ్యాణాన్ని అయితే చేసేసుకున్నారా? అయితే ఎలా చేసుకున్నారో ఏంటో ఒకసారి కామెంట్ అయితే చేయొచ్చు కదా. ఎక్కడ మీ ఊర్లో ఏ విధంగా రాముల కళ్యాణం చేసుకున్నారో నాతో కూడా మీరు షేర్ చేసేసుకోండి. అండ్ ఇక ఒక్కసారి ఈ రాముల వారి జోలపాటను మీరు కూడా వినేసేయండి.
చందన చర్చిత నీల కళేబర పీతవసన వనమాలి, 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 చందన చర్చిత నీల కళేబర పీతవసన వన స్మితశాలి కేలి జగన్మణి కుండల మండిత రంగయుగ స్మితశాలి పీనపయోధర భారభరేణ హరిం పరిగప్య సరాగం, పీనపయోధర భారభరేణ హరిం పరిగప్య గోపవధూరను గాయతి కాచితు లంచిత పంచమరాగం. గోపవధూరను గాయతి కాచితు లంచిత పంచమరాగం. కాపి విలాస విలోల విలోచన ఖేళన జనిత మనోజం. కాపి విలాస విలోల విలోచన ఖేళన జనిత మనోజం. ధ్యాయతి ముగ్ధవధూరధిప మధుసూదన వదన సరోజం. ధ్యాయతి ముగ్ధవధూరధిప మధుసూదన వదన సరోజం. కాపి కపోల తలే మిలితాలపితుం కిమపి శృతి మూలే. కాపి కపోల తలే మిలితాలపితుం కిమపి శృతి మూలే. చారు చుచుంబ నితంబ నఖిదయితం పులకైరనుకూలే. చారు చుచుంబ నితంబ నఖిదయితం పులకైరనుకూలే. కీలకల కుతుకేన చితాచితముత్యనుభావనకూలే. కీలకల కుతుకేన చితాచితముత్యనుభావనకూలే. మంజుల వంజుల కుంజలత చతుర్శకరేణుకూలే. మంజుల వంజుల కుంజలతం చతుర్శకరేణుకూలే. కరతల తాల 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 కర.
సరసిజాం వందే ముకుంద ప్రియాం. బోలో రాజా రామచంద్ర భగవానికి, అయోధ్యాధిపతి రామచంద్రమూర్తికి, సీతామాతకి.
చూసారు కదండి, నైట్ తొమ్మిదిన్నర పది అవుతూ ఉన్నా కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఆ రాముల సీతారాముల కళ్యాణంలో నిమగ్నులైపోయి ఉన్నారు. తండోపతండాలుగా ఆ కళ్యాణాన్ని చూడడానికి, దర్శించుకోవడానికి వస్తూనే ఉన్నారన్నమాట. చూడండి ఎంతమంది జనం ఉన్నారు. ఎన్ని దేశాలు దాటి వచ్చినా కానీ, ఎన్ని కన్ ఎక్కడ ఉన్నా కానీ, ఎన్ని సముద్రాలు దాటినా కానీ మన హిందూ సాంప్రదాయం అయితే మనమైతే ఎన్నటికీ మర్చిపోమనడానికి ఇదే నిదర్శనము. చూసేయండి ఆ రాముల వారి కళ్యాణంలో ఎంతమంది మన వాళ్ళు ఉన్నారో. జై శ్రీరామ్, సీతారాం.